మధ్యప్రదేశ్ సాగర్ జిల్లాలోని షాపూర్ గ్రామంలో విషాదం అలుముకుంది. స్థానికంగా జరుగుతున్న ఆధ్యాత్మిక వేడుకలో గోడకూలి తొమ్మిది మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు గాయపడ్డారు. ఈ ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ మృతుల కుటుంబాలకు నాలుగు లక్షల రూపాయల పరిహారాన్ని ప్రకటించారు. మధ్యప్రదేశ్లోని సాగర్ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. షాపూర్ గ్రామంలో గోడ కూలి తొమ్మిది మంది చిన్నారులు మృత్యువాత పడ్డారు. మరో ఇద్దరు గాయపడ్డారని పోలీసులు తెలిపారు. స్థానికంగా ఏర్పాటు చేసిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో చిన్నారులు పాల్గొన్న సమయంలో పాత భవనం గోడ కూలిందని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమం మూడు రోజులుగా జరుగుతున్నట్లు చెప్పారు. కార్యక్రమం కోసం మట్టితో శివలింగం చేసేందుకు పిల్లలంతా పాత భవనం గోడ పక్కన కూర్చున్నారని స్థానికులు తెలిపారు. సరిగ్గా అదే సమయంలో గోడ కూలి వారిపై పడిందన్నారు. అధికారులకు సమాచారం ఇవ్వడంతో క్రేన్ సాయంతో గోడ శిథిలాలను సిబ్బంది తొలగించారు. ఇద్దరు పిల్లలు ఘటనా స్థలంలోనే మృతి చెందగా మరో ఏడుగురు ఆసుపత్రికి తరలిస్తుండగా తుదిశ్వాస విడిచినట్లు అధికారులు తెలిపారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. మృతులందరూ పది నుంచి పదిహేను ఏళ్ల వయసున్న చిన్నారులని అధికారులు చెప్పారు. ప్రమాద సమాచారం తెలిసి జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు ఘటనాస్థలిని పరిశీలించారు. తాజాగా కురిసిన వర్షాల కారణంగా బలహీనపడిన గోడను ఆసరాగా చేసుకుని టెంట్ హౌస్ను ఏర్పాటు చేశారు. టెంట్ బరువు తాళలేకే గోడ కూలినట్లు భావిస్తున్నారు. ఈ ఘటనపై మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు నాలుగు లక్షలు, గాయపడిన వారికి లక్ష రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. తొమ్మిది మంది చిన్నారులను ఒక్కసారిగా మృత్యువు కబళించడంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.